Smart sound.
Ready అని చెప్పండి.
మత్స్యకారుల ఐక్యత.
నెయ్యల కుల సంఘానికి ఒక వేదికగా ఇక్కడ ఏర్పాటు చేసాం. గత కొన్ని సంవత్సరాల నుంచి మత్స్యకారులు ఉన్న 14 కులాలు ఎస్టీ జాబితాలో చేరుస్తారని చెప్పి రాజకీయ పార్టీ వచ్చిన అధికార పార్టీ వాళ్ళు ఇంతవరకు చెప్తూనే ఉన్నారు. ఈ రోజు వరకు ఏ అధికార పార్టీ కూడా దాని గురించి ఆలోచించకుండా ఎలక్షన్ల ముందే హామీలు ఇచ్చి ఎలక్షన్ వచ్చినప్పటికీ 35 సంవత్సరాలు పూర్తయి 35 సంవత్సరాల నుంచి ఇప్పటి వరకు చెప్తున్నారు. ఒక హామీ కూడా పూర్తి చేయలేదు మా కులాలకి. దేశంలో అన్ని కులాల కంటే వెనుకబడి ఉన్నందున కులాల విషయాల్లో కూడా అలాగే చూస్తున్నారు వాళ్ళు. ఎప్పటికైనా ఎస్టీ చేస్తామని చెప్తున్నారు తప్పించి చేర్చట్లేదు. ఈ ఉద్యమం ఒక్క కులం ఇప్పుడు అన్ని కులాల నుంచి కూడా స్టార్ట్ అవుతుంది. ప్రస్తుతానికి నెయ్యల కుల సంఘం నుంచి ఈ ఉద్యమం స్టార్ట్ అవుతుంది. ప్రభుత్వం అనుకున్నది సాధించినట్లయితే ఈ ఒక్క కులమే కాకుండా మిగతా ఉన్న 13 ఉపకులాలతో కూడా రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఉద్యమం చేపట్టి ప్రభుత్వాన్ని ఎదిరించే స్థాయికి ముందుకు వస్తారని, నడుం బిగిస్తారని ఆశిస్తూ సెలవు తీసుకుంటాను.
ఇంకా సొసైటీ ప్రెసిడెంట్స్ అందరూ కూడా ఈ వేదికకి హాజరవుతున్నారు. అయితే ఏంటంటే మా డిమాండ్స్ ఏంటంటే మన రాష్ట్రంలో బీసీఏలో 14 ఉపకులాలు ఉన్నాయి. అందులో నెయ్యల కులం కూడా ఉంది. ఈ 14 ఉపకులాలు కూడా ఎస్టీ జాబితా చేర్చాలని మేము పోరాటం కొన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నాం. అయితే రాజకీయ పార్టీలు ఎలక్షన్లో ఫిషర్మెన్ కమ్యూనిటీని ఎస్టీ జాబితాలో చేస్తానని వాగ్దానాలు చేస్తున్నారు. తర్వాత ఎలక్షన్ అయిపోయిన తర్వాత ఎన్ని కూడా బుట్ట దాఖలాలు అవుతున్నాయి తప్ప ఫిషర్మెన్ కమ్యూనిటీని ఎలక్షన్లో వాళ్ళు ఓటర్లుగానే గుర్తిస్తున్నారు తప్ప ఫిషర్మెన్ కమ్యూనిటీ మాత్రం ప్రతి రాజకీయ పార్టీలు కూడా అన్యాయం జరుగుతుంది. రెండోది ఏంటంటే ఫిషర్మెన్ కమ్యూనిటీ సొసైటీలు మన ఉత్తరాంధ్రలో చాలా ఎక్కువగా ఉన్నాయి. వాళ్ళందరూ కూడా నెయ్యల కులస్తులకు వస్తేప్పటికి చాలా అన్యాయం జరుగుతుంది. పంచాయతీలో ఉన్న ఆ చెరువులన్నీ కూడా మత్స్యకారులకి విలీనం చేయాలనే డిమాండ్ కూడా మేము తెరపైకి తీసుకొస్తున్నాం. నెక్స్ట్ ఏంటంటే మన ఫిషర్మెన్ కమ్యూనిటీకి 50 సంవత్సరాలు దాటిన వాళ్ళందరూ కూడా పెన్షన్ సౌకర్యం కల్పించాలని రాష్ట్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొస్తున్నాం. కానీ ఇంతవరకు కూడా ఆ హామీలన్నీ కూడా నెరవేరట్లేదు. అందువల్ల ఏంటంటే మేము ఒక ఫిషర్మెన్ కమ్యూనిటీ అందరూ కూడా ఒక ఉద్యమంగా తయారయ్యి ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావాలని అనుకుంటున్నాం. ఈ